Hello friends, good morning. వీళ్ళిద్దరూ ఇప్పుడే లవ్లీ లేచి స్నానానికి వెళ్ళింది, కానీ లక్కీ అస్సలు లేచాడు మొత్తానికి. Hello, good morning. Monday వచ్చిందంటే ఎంత పని ఉంటుందో అండి, అస్సలు చెప్పలేము, అంత పని ఉంటుంది నాకైతే. ఇంట్లో వీళ్ళు ఉంటారు కాబట్టి ఇంకా ఈరోజు నాకు నచ్చినట్లు సర్దుకోవడానికి చాలా టైం పడుతుంది. కిచెన్లోకి వచ్చేసా, ఆల్రెడీ హరి వెళ్ళేటప్పుడే అన్నం పెట్టేశారు. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా పాలకూర వెల్లుల్లి కారం చేద్దాం అనుకుంటున్నా, చేసేద్దాం రండి.
లక్కీ మొత్తానికి లేచి వచ్చి <laughs> బ్రష్ కూడా చేసుకుంటున్నాడు. ఈజీగా లెగడండి అసలు. మీ ఇంట్లో కూడా ఎవరన్నా ఒకరు అంటే ఇలా ఉన్నారా? పిల్లలు ఇద్దరుంటే వాళ్ళలో ఒకరు భలే షార్ప్ ఉంటారు, ఒకరు కొంచెం లేజీ ఉంటారు. అలా లవ్లీ అలా లవ్లీ అనగానే లేస్తుంది. లక్కీ మాత్రం ఎన్నిసార్లు లేపుతానో అండి అసలు. <laughs> నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పాలకూర వెల్లుల్లి కారం అంటే ఉల్లిపాయ వేసి చేస్తాం, చాలా చాలా బాగుంటుంది. పాలకూర రెసిపీస్ మా వాళ్ళకి భలే ఇష్టం. అంటే ఏమి చేసినా కూడా పప్పు కానీ లేకపోతే ఎగ్ బుజ్జి టైపు కానీ ఏదైనా సరే చాలా ఇష్టంగా తింటాం అన్నమాట. ముందైతే మనం పాలకూర నీట్గా వాష్ చేసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి చూసుకొని అన్ని ఆకులు చెక్ చేసుకొని ఒలిచేసుకొని కొంచెం సాల్ట్ వాటర్లో నానపెట్టి పక్కన ఉంచాను అన్నమాట. దాన్ని కడిగేసి మళ్ళీ అప్పుడు వాటర్ తీసుకొని మళ్ళీ క్లీనింగ్ అనేది చేసుకుంటాం. ఇంతలోప ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను, అలాగే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను అన్నమాట. ఇవి రెండు కూడా పొట్టు తీసేసి నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఒక మిక్సీ జార్లోకి పచ్చి ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి వేసుకొని, కారం అంటే మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకొని, అలాగే ఉప్పు కొంచెం వేసేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం దీన్ని స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. కొంచెం బరకగా ఉన్నా పర్లేదు కానీ చిన్న చిన్న ముక్కలుగా ఉంటే అంత ఏం బాగా అనిపించదు. నెక్స్ట్ వచ్చేసి కడాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. ఇంతకు ముందు అయితే మన ఇంటి దగ్గర కరివేపాకు చెట్టు ఉండే అండి, అదైతే బాగా యూజ్ అవుతుండే అప్పుడప్పుడు నాకు. ఇప్పుడు అది చచ్చిపోయింది, అందుకోసం అని చెప్పి ఈ చిన్న మొలక ఒకటి పెట్టా పైన. కరివేపాకుకి చాలా కష్టం వచ్చింది. <laughs> ఒక కట్ట టెన్ రూపీస్ ఉంటుంది కానీ ఒక రెండు రోజులు కూడా రాదు, అలా ఎక్కువ వేస్తా కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఆ కరివేపాకు వేసిన తర్వాత ముందు మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ వెల్లుల్లి కారం, దాన్ని దీంట్లో వేసేసి బాగా ఆయిల్ అంతా కూడా పైన తేలేంత వరకు దీన్ని మనం కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అది తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. అంటే మనం ఈ లోపు పాలకూర అన్నీ కూడా చక్కగా చాప్ చేసుకునే లోపల అది రెడీ అయిపోతుంది అన్నమాట. అదే మనం పాలకూర కట్ చేసేసి మళ్ళీ అక్కడ పక్కన పెట్టుకొని ఈ పనులన్నీ చేసేసరికి లేట్ అవుతుంది. అందుకోసం అని చెప్పి అటు అది అవుతుంటుంది, ఇటు ఇది ఇది అవుతుంది అన్నమాట. అందుకోసమే ఇలా చేస్తాను నేనైతే. నెక్స్ట్ ఇంక ఇక్కడ పాలకూర నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాను మొత్తం అంతా కూడా. ఇది ట్వంటీ రూపీస్ పాలకూర కానీ మా నలుగురికి సరిపోతుంది అన్నమాట, అంతే అవుతుంది. ఆకుకూరలు ఎప్పుడు కూడా అంతే కదా, చాలా చేస్తాం కానీ అవి చాలా తక్కువ అవుతాయి అన్నమాట. అలా ఇది కూడా అంతే. నెక్స్ట్ ఇంక ఈ పాలకూర అంతా కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ ఎందుకు ఎక్కువ వేసానంటే నేను ఈ పాలకూర వేస్తాం కదండి, ఇది మొత్తం పీల్చేసుకుంటుంది మొ అంతా కూడా. కుక్ అవడానికి కొంచెం టైం పడుతుంది, అందుకోసం అని చెప్పి కొంచెం ఎక్కువ ఆయిల్ వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. అందుకోసం అని చెప్పేసి తోటకూర కానీ లేకపోతే ఇట్లా పాలకూర కానీ ఏవైనా సరే ఆకుకూరలు చేసేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేస్తా కొంచెం అట్లా. నెక్స్ట్ దీంట్లోకి కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు రుచికి సరిపడా వేసేసుకొని కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి. ఆల్రెడీ మనం కారం వేసాం కాబట్టి అది వేయలేదు. కొంచెం పసుపు వేసేసిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. పోపులో మనం ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే వేయలేదు. నెక్స్ట్ మూత పెట్టేసుకోవాలి. ఇంకా ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది. ఇంతలోపు ఇక్కడ లవ్లీ చూడండి చక్కగా స్నానం చేసి వచ్చేసింది. ఈసారి ఎందుకో లవ్లీ సాక్స్ అనేటివి బాగా పాడైపోయాయి. బట్ టూ డేసే కదా, అంటే ఇంకొక టూ మంత్సే కదా ఉంచుకోలే అని చెప్తున్నా. ఇంకెక్కడ లక్కీ చూడండి మా స్లిమ్ బాయ్. ఇంకా ఆటో అంకుల్ వచ్చేస్తే ఇంకా వాళ్ళు బయలుదేరేస్తున్నారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా మిగిలిన పనులన్నిటి నాకు ఇంట్లో ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా అంతే, అంటే నేనే కాదు ఏ తల్లైనా అంతే, స్కూల్ గోయింగ్ కిడ్స్ ఉంటే కనుక ఖచ్చితంగా మన రొటీన్ ఇలాగే ఉంటుంది. అయితే వాళ్ళు హరి ముందే అంటే నాకు వెళ్ళేటప్పుడు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అన్నం పెట్టేసి వెళ్ళిపోతారు డైలీ. ఒక్కొక్కసారి షూ కూడా పాలిష్ చేసి వెళ్ళిపోతారు, ఒక్కోసారి నేను చేస్తాను అన్నమాట. అంటే మ్యాక్సిమం తన వంతు అయిన పనులన్నీ ఫినిష్ చేసుకుని వెళ్ళిపోతారు. పిల్లలకి బాక్సులు పెట్టడం, వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపడం నా బాధ్యత అన్నమాట.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే నాకు ఒక సర్ప్రైజ్ పార్సల్ అయితే వచ్చింది. అది చూస్తున్నారు కదా ఇక్కడ మీరు, జూక్ వాళ్ళదన్నమాట. ఇది నా కోసం హరి గారు సర్ప్రైజ్గా ప్లాన్ చేశారంట. సో నేను ఓపెన్ కూడా చేస్తాను, మీకు కూడా చూపిస్తాను. ఇవి ఏంటంటే చాలా బాగుంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు చూపించేదానికంటే కూడా నాకు ఏమేమి ఆర్డర్ చేశారు హరి అని కొన్ని డీటెయిల్స్ అయితే ఇస్తాను. మీరు కూడా మీ లవ్డ్ వన్స్ని సర్ప్రైజ్ చేయొచ్చు ఇలాగా. ఈ జూక్ వాళ్ళది ఏంటంటే మనకు ప్రౌడ్లీ చెప్పుకోవచ్చు, ఇది ఇండియన్ బ్రాండ్, వెబ్సైట్ కూడా ఉంది ఇక్కడ. అలాగే క్రుయాలిటీ ఫ్రీ అన్నమాట. ఇవన్నీ ఏంటంటే హ్యాండ్ క్రాఫ్టెడ్ అండి, చాలా బాగుంటాయి వీళ్ళవి. నేను ఎప్పుడు కూడా వీళ్ళ దగ్గర ఆర్డర్ చేస్తూ ఉంటాను, అలాగే నేను కూడా తెప్పించుకుంటూ ఉంటాను పర్సనల్గా. సో నా కోసం అయితే హరి ఏమేమి ఆర్డర్ చేశారో నేను మీకు చూపిస్తా. ఫస్ట్ టైం నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. నా దగ్గర స్లింగ్ బ్యాగ్ ఉంది, ఆఫీస్ బ్యాగ్ ఉంది. ఇక్కడ ఏంటంటే మనకు వెబ్సైట్లో అన్నీ అవైలబుల్ ఉంటాయండి. అంటే హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి, స్లింగ్ బ్యాగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, చెప్పల్స్ ఉంటాయి, షూ టైప్ ఉంటాయి, ప్రతిదీ కూడా ఉంటుంది. ల్యాప్టాప్ బ్యాగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. ఇవన్నీ కూడా హ్యాండ్ క్రాఫ్టెడ్ కాబట్టి చాలా బాగుంటాయి. పెద్ద బ్యాగ్ వచ్చిందన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో.
దీని మీద మంచి కొటేషన్ కూడా రాశారు, ethically made, thoughtfully design, authentically you. <laughs> బాగుంటుంది నిజంగానే. ఇటు సైడ్ ఇంకేముండదు, మన అడ్రస్ అవి. ఈ బ్యాగ్ మీద మాత్రం ఇలా చక్కగా రాసి ఉంటుంది, పార్సల్ చేసే బ్యాగ్ మీద. ఇది వచ్చేసి నాకు హ్యాండ్ బ్యాగ్ అన్నమాట. అంటే నేను డైలీ చర్చ్కి వెళ్ళేటప్పుడు, అంటే సండే సండే చర్చ్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా అంటూ ఉంటా, ఈ స్లింగ్ బ్యాగ్ చాలా చిన్నదైపోయింది నాకు, బైబిల్ అవి పట్టట్లేదని చెప్పి. అందుకోసం అని చెప్పేసి నాకు ఈ బ్యాగ్ అయితే ఆర్డర్ చేశారు. అలాగే ఇది మనం ఎలా వేసుకోవచ్చు, ఇలాగా స్లింగ్గా కూడా వేసుకోవచ్చు అన్నమాట. దీనికి ఎక్స్ట్రాగా బెల్ట్స్ అయితే ఇచ్చారు. బ్యాగ్ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ లాక్ లాగా ఇచ్చారు. అండ్ బ్యాగ్ ఓపెన్ చేద్దాం. జిప్ కానీ అన్నీ కూడా మంచి క్వాలిటీ అయి ఉంటాయి. అసలు చాలా చాలా బాగుంది. ఇదైతే సారా అలీఖాన్ ఇది ఉందన్నమాట ట్యాగ్ కూడా. ఇది బ్యాగ్ చాలా బాగుంటాయి క్వాలిటీ. అండ్ జిప్స్ కూడా ఏంటంటే మనకు చాలా నీట్గా ఉంటాయి, లోపల క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ విధంగా జూక్ అనే ఉంటుంది. ఇక్కడ చూడండి, లోపలంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. చాలా బాగుంటుంది క్వాలిటీ, నిజం చెప్తున్నాను కదా, నాకైతే చాలా ఇష్టం వీళ్ళ బ్రాండ్లో అన్నీ. ఇంక ఇక్కడ చూడండి, మనకు సీక్రెట్గా ఏమన్నా పెట్టుకోవడానికి వాలెట్ అవి పెట్టుకోవడానికి, అలాగే హ్యాండ్ బ్యాగ్ కానీ అంబ్రెల్లా కానీ, సమ్మర్ వస్తుంది కాబట్టి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అంబ్రెల్లా పెట్టుకొని కూడా వెళ్ళొచ్చు హ్యాపీగా. బ్యాగ్ చూడండి ఎంత బాగుందో, నా కోసం హరి ఇచ్చిన సర్ప్రైజ్ అన్నమాట ఇది. Thank you. అలాగే ఇవి నాకు తెలిసి షూనో చెప్పల్సో మరి. వావ్, రెండు కూడా మ్యాచింగ్ ఇచ్చారు. ఈ ఫెబ్ ఫోర్టీన్త్ నాకు సర్ప్రైజ్ నిజంగానే. బాగున్నాయి కదా, చాలా బాగుంటాయండి. చూసారా ఎంత బాగున్నాయో, రెండు కూడా మ్యాచింగ్ ఇచ్చారు. ఇవి బాగుంటాయండి. సో నా సైజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇచ్చినట్టున్నారు. అంటే లాస్ట్ టైం కూడా నాకు ఉన్నాయి, నేను వీళ్ళ వెబ్సైట్లోనే లాస్ట్ టైం కూడా ఆర్డర్ పెట్టాను. ఈసారి బ్యాగ్ అలాగే రెండు కూడా నాకు మ్యాచింగ్ ఇచ్చారన్నమాట. జూక్ వాళ్ళవి హ్యాండ్ బ్యాగ్స్ కానీ చెప్పల్స్ కానీ ఏమైనా స్లింగ్ బ్యాగ్స్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి నేను కింద డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ఓపెన్ చేసి మీరు కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, షాపింగ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే మనకు పెటా అప్రూవ్డ్ అండి. అలాగే vegan leather and no harm to animals అన్నమాట. అలాగే నేను కూపన్ కోడ్ కూడా మెన్షన్ చేస్తాను, వైటీ అమూల్య టెన్ అని చెప్పేసి మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. వెంటనే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఓపెన్ చేసి మీకు నచ్చినవన్నీ మీరు కూడా తీసేసుకోవచ్చు. సో క్వాలిటీ కానీ చాలా యూనిక్గా ఉంటాయి, హ్యాండ్ క్రాఫ్టెడ్ కాబట్టి ఎంత బాగుందో బ్యాగ్ కూడా. సో నాకు హరిగారు ఈ ఫెబ్ ఫోర్టీన్త్కి ఇచ్చిన సర్ప్రైజ్, ఫస్ట్ సర్ప్రైజ్ ఇది.
బాగుంది కదా హరి నాకు ఇచ్చిన సర్ప్రైజ్. నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యా. తర్వాత తను ఇంటికి వచ్చాక చెప్పారన్నమాట, నేనే ఇచ్చాను నీకు, ఆ రోజు ఓపెన్ చేసి ఉండొచ్చు కదా అనేసి. <laughs> నెక్స్ట్ ఓపెన్ చేసి చూపించేసాను కూడా అని చెప్పాను. తర్వాత వచ్చేసి లవ్లీ ఈరోజు ఎందుకో ఇడ్లీ తినాలనిపిస్తుంది మమ్మీ, అది కూడా నువ్వు ఇడ్లీ చేసి చికెన్ చెయ్యి అని చెప్పింది. అందుకోసం అని చెప్పి అప్పటికప్పుడు వెళ్ళి ఇడ్లీ దోశ బ్యాటర్ తెచ్చుకున్నా. అలాగే చికెన్ కూడా తీసుకొచ్చామన్నమాట నేను హరి ఇద్దరం వెళ్ళి. ఇంక ఇప్పుడు ఇడ్లీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఆల్రెడీ బ్యాటర్ ఉంది కాబట్టి ఇంక చేయడం ఏముంది చెప్పండి. ఇడ్లీ పాత్ర తీసుకొని నీళ్ళు వేసుకొని ప్లేట్లో వేసుకొని పెట్టేసుకోవడమే. మాకు అంటే మేము ఇడ్లీ లవర్స్, బాగా ఇష్టంగా తింటాం. అది కూడా చికెన్తో అయితే చాలా ఇష్టంగా తింటాం అన్నమాట. బాగుంటుంది కాంబినేషన్, వేడి వేడిగా ఇడ్లీలోకి చికెన్ కర్రీ, అది కూడా కొంచెం సూప్ లాగా చేసుకొని తింటే బాగుంటుంది అట్లా. మొత్తానికి నేనైతే ఇడ్లీ వేసి పెట్టేస్తున్నాను. మాకు ఒక వంపు సరిపోతుంది అన్నమాట. అంటే ఒక్కొక్క ప్లేట్లో ఫైవ్ ఉంటాయి. మేము నలుగురం సర్దుకొని తినేస్తాము అలా. <laughs> కొంచెం పిండి అయితే ఉంచాను హరి దోశ వేసుకుంటారని చెప్పి. మొత్తానికి దోశ వేసుకున్నారు కూడా నిజంగానే. ఇంక ఇక్కడైతే ఇడ్లీ వేసేస్తున్నాను. మనం వేస్తే ఏంటంటే బాగుంటాయి. మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే కూడా ఇడ్లీ దోశ బ్యాటర్ నేనైతే దాన్ని అన్నిటికీ యూస్ చేస్తాను అన్నమాట. దోశ, ఊతప్పం, గుంట పొంగనాలు ఆ వీక్ అంతా అన్నీ చేస్తాను. బట్ ఏంటో ఈ మధ్య కొంచెం వ్లాగ్స్ పెట్టడానికి అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. అలాగే రీసెంట్గా నేను అమూల్య కలెక్షన్ షేర్ చేశాను కదండి శారీసు. కొంచెం ఆర్డర్ చూసి మీకు నచ్చితే ప్లేస్ చేసుకోండి, డిస్కౌంట్ కూడా ఇస్తాను. ఒక్క ఆర్డర్ కూడా రాలేదు ఆ రోజు, చాలా చాలా డిసప్పాయింట్ అయ్యా. ప్లీజ్ <laughs> మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి, అలాగే డిస్కౌంట్స్ కూడా ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ చికెన్ కర్రీ చూడండి ఎంత మంచిగా అయిపోయిందో. ఇదేంటంటే కొంచెం చెప్పాను కదా సూప్ లాగా చేసుకుంటే బాగుంటుంది. ఇడ్లీ బాగా మునిగిపోవాలన్నమాట అలా. ఇంకా హ్యాపీగా వేసుకొని తినేస్తాం అందరం కూర్చొని, నేను హరి పిల్లలందరం కూడా. ఇడ్లీ చూసారా ఎంత మంచిగా పొంగిందో. పిల్లలైతే full happy, thank you mummy అని చెప్పింది లవ్లీ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికి కూడా వీడియోని షేర్ చేయండి. బాయ్.